మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం సత్తుపల్లి పట్టణ కేంద్రంలో జామియా మసీదులో కమిటీ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి హెల్త్ క్యాంపును ఐఎంఏ ఆధ్వర్యంలో జేవీఆర్ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి హెల్త్ క్యాంపును స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్య వృత్తిలో ప్రజలకు వారు చేసిన సేవే నేడు ఎమ్మెల్యేగా గెలిపించి ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కల్పించారని చెప్పి తెలియజేయడం జరిగింది. డాక్టర్లు అందరూ కూడా వారి వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి రోగులకు వైద్య సేవలు అందిస్తూ ఉంటారని తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు మన సత్తుపల్లి ప్రాంతంలో చూస్తూనే ఉన్నాం. మనకి ఎంతమంది డాక్టర్స్ వచ్చినా సరే ప్రజలు సేవ చేయాలనే ఒక లక్ష్యంతోనే ఇక్కడికి వస్తున్నారు. ప్రజలందరూ కూడా దాన్ని గమనించాలి. ఎవరు కూడా తన స్వభావం కోసం ఈ ప్రాక్టీస్ పెట్టట్లేదు. చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి డాక్టర్స్ వల్ల. అంటే అది కావాలని చేసింది కాదు, అది మనం ఎంత వైద్యం చేసినా ఒకసారి మన ప్రాణాలు కాపాడే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితిలో కూడా ప్రజలంతా కూడా వారు సహకరించారు డాక్టర్స్కి. ఎందుకంటే అమ్ముతూ నిజంగా తప్పు ఉందా లేదా, డాక్టర్స్ తప్పు చేశారా లేదా అని ఒకసారి నిర్ధారించుకోండి. ఏ డాక్టర్ కూడా కావాలని కూడా ఏ పేషెంట్ కూడా వాళ్ళని నెగ్లెక్ట్ చేయటం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డాక్టర్స్కి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. రాబోయే కాలంలో మన సత్తుపల్లి ప్రాంతంలో ఇంకా మంచి మంచి డాక్టర్స్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే జామేసి మరొకసారి వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను. ఎంతో ఖర్చు చేసి ఈ రోజు ముస్లిం సోదరులు ఎంతో కష్టపడి ఈ రోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి ముస్లిం సోదరులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి శిబిరాలు మరికొన్ని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే ఈ రోజు మేము డాక్టర్స్ వృత్తితో అంటే ఈ రోజు ఎమ్మెల్యే అంటే కారణం ఏంటి, మా డాక్టర్ వృత్తే. అది లేకపోయినట్టయితే మీ ప్రజలు ఎవరనేది కూడా తెలియదు. ఎందుకంటే మా అమ్మగారు మా నాన్నగారి దగ్గర నుంచి ఈ ప్రాంతం దాదాపు 60 సంవత్సరాల నుంచి ఇక్కడున్న ప్రజలు సేవ చేయడం వల్లే ఈ రోజు మీ ఎమ్మెల్యేగా గెలవగలిగే అవకాశం ఇచ్చింది. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు అందరూ డాక్టర్స్ కలిసి ఐఎంఏ ఆధ్వర్యంలో మరి మొత్తం హెల్త్ క్యాంపు నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మేము ఈరోజు ఎమ్మెల్యే అయ్యామంటే వైద్య వృత్తి వల్లనే సాధ్యమైంది. ఎందుకంటే మా వెనకాల అంగబలం లేదు, ఆర్థిక బలం లేదు, ఏమీ లేదు, ఓన్లీ సేవ మాత్రమే ఉంది. ఆ సేవల ద్వారానే మేము ప్రజల్లో ఒక స్థానం సంపాదించుకోగలిగి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నిలబడి మీ ముందు మాట్లాడగలుగుతున్నానంటే అదే కారణం. ప్రజలందరూ ఎంతో ఆదరించారు కనుక డాక్టర్స్ అంటేనే ప్రజల మనసులో ఒక ప్రత్యేకమైన గౌరవము, మన సొంత ఇంటి మనిషి అన్నంత ఆనందం ఉండేది. కాకపోతే పరిస్థితులు ఈ మధ్య కొద్ది కొద్దిగా మారుతూ వస్తున్నాయి.
డాక్టర్ అంటేనే ఒక సమయం ఉండదు, ఒక నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, నియమ నిబంధనలు ఏమీ ఉండవు. ఏ టైంలో పేషెంట్ వచ్చినా సరే ఎమర్జెన్సీ అంటే వాళ్ళు ఎంత పనిలో ఉన్నా పర్సనల్ స్పేస్ అనేది ఉండదు, పర్సనల్ టైం ఉండదు. అంత త్యాగం చేసి మన కోసం సేవలు చేసేదే డాక్టర్ వృత్తి. ఒక సీరియస్ కేసు వస్తే నిద్రాహారాలు మాని 24 అవర్స్ వాళ్ళ దగ్గర కూర్చొని వైద్యం చేసి వాళ్ళ బ్రతికితే కనుక డాక్టర్కి వచ్చే ఆనందం, సంతృప్తి ఇంకెందులో ఉండదు. కొన్ని కోట్ల రూపాయలు ఉన్నా కూడా డాక్టర్కి ఆ సంతృప్తి రాదు. అలాంటి వృత్తి, పవిత్రమైన వృత్తిలో ఉన్నాము డాక్టర్స్ అంటే. కనుక మీరు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. ఈ మధ్య కొన్ని దురదృష్టకర సంఘటనలు జరుగుతున్నాయి. అందరూ గమనించాల్సింది ఒకటి, ఏ డాక్టర్ అయినా సరే చేతుల పేషెంట్ని చంపుకోవాలని చూడరు. ప్రతి ఒక్క పేషెంట్ బతకాలి అనేదే వాళ్ళ ప్రధాన ఉద్దేశం. కానీ ఒక్కొక్కసారి మన చేతుల్లో ఉండదు, మన దేవుళ్ళం కాదు కదా. బాగా సీరియస్ కండిషన్ అక్కడక్కడ చూపించుకొని బాగా లేటుగా రావడము, సమ్ టైం మించిపోవడము, వాళ్ళని మనం రెఫర్ చేయాలి అంటే ఇక్కడ నుంచి కిష్టారం దాకా వెళ్ళిపోయేటప్పటికి చనిపోయే పేషెంట్లు ఉంటారు. అలాంటి వాళ్ళని ఏమో బ్రతుకుతారేమో అన్న ఆశతోటి రిస్క్ తీసుకుని మీరు ఇచ్చే డబ్బులు కాదు, మీరు ఇచ్చేది ఏముంటుంది, 5,000 10,000 ఉంటుంది. కానీ వాళ్ళని బ్రతకాలి అన్న తపనతోటి డాక్టర్స్ కేసు టేకప్ చేస్తారు. స్వయంగా మేము ఎన్నో కేసులు అట్లా టేకప్ చేసాం. ఎందుకంటే రెఫరల్ చేసే లోపల వాళ్ళు అంబులెన్స్ ఎక్కే లోపలే చనిపోయే పేషెంట్స్ ఉంటారు. అలాంటి వాళ్ళని రిస్క్ తీసుకొని చేస్తుంటే దాన్ని వేరే విధంగా చిత్రీకరించి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే డాక్టర్స్ భయపడే స్టేజ్ కూడా వస్తున్నాం ఈ మధ్య, ఏదైనా కేసు తీసుకోవాలంటే తర్వాత ఏమవుతుందో అని. కనుక ప్రజలందరూ కొంచెం అవగాహన పెంచుకోవాలి డాక్టర్స్ పట్ల. ఒక చిన్న సూచన, ఇంకొక చిన్న అభ్యర్థన అనుకోండి. ఈ 100 బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత మనకి కొంచెం డాక్టర్స్ కొరత ఉంది కనుక మీకు వీలైన టైంలో మీరు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ కనుక వారానికి ఒకసారి ఒక 2 అవర్స్ టైం స్పెండ్ చేసి మా కోసం పేషెంట్స్ చూస్తే కనుక చాలా సంతోషిస్తాం. ఇది గవర్నమెంట్ తరపున మా అభ్యర్థన. మన్నిస్తారని ఆశిస్తూ ఐఎంఏ ప్రెసిడెంట్ గారిని మరి యాక్సెప్ట్ చేయాలని కోరుతున్నాను. Thank you.